హైదరాబాద్కి ఓఆర్ఆర్ అనేది మణిహారంలాగా ఉంటే త్రిబుల్ ఆర్ అనేది మహాహారంలాగా కాబోతుంది. ఇలాంటి త్రిబుల్ ఆర్కి అతి దగ్గరలో వచ్చే ప్రాజెక్ట్స్లో మాత్రం ఖచ్చితంగా ప్లాట్స్ కొనడం మిస్ కావద్దు. ఎందుకంటే ఇక్కడ span of three to four ఇయర్స్లో మనం పెట్టిన పెట్టుబడి డబుల్ కాబోతుంది. దీని జగమెరిగిన సత్యం. కానీ మనం ఏం చేస్తున్నాము, హైదరాబాద్కి దూరంగా ఉన్నాయని చెప్పేసి కొనడం అనేది ఆలోచిస్తున్నాము. ఎప్పుడు పెట్టుబడి పెట్టాలి, ఇది సరైన సమయమా కాదా అని ఆలోచిస్తున్నాము. కానీ హైదరాబాద్లో పెట్టుబడి అనేది now are never, ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు కాదు.
పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఆదిత్యం చంద్రభౌమో బుధగురు భృగుజన్ భానుజన్ రాహుకేతూన్ నత్వా నిత్యం త్రిసంధ్యం జగదుదయ ధైర్య స్థైర్య సంపతు హేతూన్ జ్యోతిశ్చక్రే అశ్వదారాది పురుగణ సహితాన్ మేషరాస్యాదిచారీన్ ఏతానాసక్తిమూర్తీన్ ఖచర సురభరాన్ భక్తిద ప్రార్థయామః. శ్రీమాత్రే నమః. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. ఈ అక్టోబర్ నెలలో యొక్క రాశి ఫలాలు ఏ రకంగా ఉంటాయి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఈ అక్టోబర్ నెల శరదృతువు ప్రారంభమవుతుంది. శరదృతువులో విశేషముగా అమ్మవారి అర్చన పూజా కార్యక్రమాలు, అంటే మొన్నటిదాకా కూడా వర్ష ఋతువు, వర్ష ఋతువులో భాద్రపద మాసంలో యొక్క గణపతి అర్చనా పూజా కార్యక్రమం అయింది. ఇప్పుడు శరదృతువులో ముందుగా అమ్మవారి అర్చన, అమ్మవారికి ఈ నవరాత్రులు శరన్నవరాత్రి దీక్షలు చేపట్టడము, తొమ్మిది రోజులు కూడా ఉదయము సాయంత్రము విశేషముగా కుంకుమార్చన పూజలు చేసుకోవటము, ఇట్లా అమ్మవారి అనుగ్రహం కోసం ఈ విశేషమైన పూజలు, అర్చనలు, అభిషేకాలు, హోమాలు, అలాగే అమ్మవారికి సంబంధించి శ్రీ సూక్త హోమము, చండీ హోమము, ఇట్లా దుర్గా హోమము, విశేషమైన హోమాలు పూజలు చేయడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇటువంటి శరదృతువు ప్రారంభమవుతోంది అక్టోబర్ నెలలో విశేషముగా. అందువల్ల ఈ శరదృతువు చాలా విశేషము కాబట్టి అమ్మవారి అర్చన ఈ శరదృతువులోనే ఈ అమ్మవారి నవరాత్రులు అయిన తర్వాత కార్తీక మాసం ప్రారంభమవుతుంది. అందువల్ల ఈ శరదృతువు ప్రారంభానికి పునాది అక్టోబర్ నెల. ఈ అక్టోబర్ నెలలో విశేషముగా ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి సవివరంగా చెప్పడం జరుగుతోంది. ఇందులో ఏమిటంటే నవగ్రహ స్థితిగతులను బట్టి, నవగ్రహ స్థానాలను బట్టి యొక్క రాశి ఫలితాలు చెప్పడం జరుగుతుంది. అలాగే లగ్నాత్తు అంటే జాతకం చెప్పించుకుంటే జాతకంలో ఏ లగ్నంలో లగ్నాత్తు లగ్నాధిపతి ఏ స్థానంలో ఉన్నాడు, లగ్నాధిపతి బలంగా ఉన్నాడా, ఉచ్చలో ఉన్నాడా, నీచలో ఉన్నాడా అనే విషయము లగ్న బలము బట్టి ఈ యొక్క జాతకం అనేది చెప్పడం జరుగుతుంది. మరి ఈ యొక్క రాశి ఫలాలు ఎలా చెప్పడం జరుగుతుందంటే ఈ యొక్క రాశులు స్థితిగతులు అంటే నవగ్రహాలు ప్రతి నెల కూడా మారుతూ ఉంటాయి. అంటే శని రెండున్నర సంవత్సరాలకి ఒకసారి, రాహుకేతువులు సంవత్సరంన్నరకు ఒకసారి, గురుడు ప్రతి సంవత్సరం ఒకసారి, ఇట్లా స్థితిగతులను బట్టి ఈ యొక్క నవగ్రహాలు మారుతూ ఉంటాయి. ఈ నవగ్రహ మారడాన్ని బట్టి ఈ రాశిలో ఏదైనా ఏదైనా గ్రహం ఏ రకంగా ఉంది అనే అవగాహన బట్టి ఈ యొక్క రాశి ఫలాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ముందుగా ఈ యొక్క రాసులు పన్నెండు రాసుల్లో మేషరాశ్యాధిపతి కుజుడు, అట్లాగే వృషభ రాశ్యాధిపతి శుక్రుడు, మిథున రాశ్యాధిపతి బుధుడు, కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు, సింహరాశ్యాధిపతి రవి, కన్యారాశ్యాధిపతి బుధుడు, తులారాశ్యాధిపతి శుక్రుడు, వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు, ధనురాశ్యాధిపతి గురుడు, మకర రాశ్యాధిపతి శని, కుంభరాశ్యాధిపతి శని, మీనరాశ్యాధిపతి గురుడు. అందువల్ల ఈ రాశ్యాధిపతులను బట్టి, ఈ యొక్క స్థితిగతులను బట్టి ఇక్కడ పంచాంగ వివరణ చెప్పడం జరుగుతోంది. అందులో భాగంగానే ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క అక్టోబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది, ఎవరు ఎలాంటి యొక్క పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఆ ఇబ్బందుల నుంచి ఎలా బయటపడతారు అనే విషయాన్ని గురించి ఇప్పుడు వివరణ చెప్పడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ముందుగా మేషరాశి వారికి ఎలా ఉంటుందో చెప్పడం జరుగుతోంది. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని తెలుసుకోవడం జరుగుతోంది. వృశ్చిక రాశికి గ్రహానుకూలత తక్కువగా ఉండటం వల్ల అధిక ధన వ్యయం పడే అవకాశాలు, ధన వ్యయం ఖర్చు అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అనవసర వాగ్దానాలకు వెళ్ళడము, తద్వారా ప్రతికూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త వహించాలి, ఆచితూచి అడుగు వేస్తూ ఉండాలి. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారంలో నష్టం జరుగు చూడవలసి వస్తుంది. అది అనుకున్నటువంటి పెట్టుబడి రాకపోవడం, తద్వారా నష్టాలు చవి చూడవలసి ఉంది, జాగ్రత్త వహించవలసి వస్తుంది వృశ్చిక రాశి వారు. అట్లాగే వృత్తి చేసుకునే వారికి వృత్తిపరంగా ధనం వచ్చినప్పుడు కూడా అధిక ధన వ్యయం ఖర్చు అవ్వడం, ఇబ్బందులు పడటం అట్లాంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే రుణ బాధ ఎక్కువగా ఉంటాయి, తగు జాగ్రత్త వహించాలి.
అలాగే ఈ రకంగా వృశ్చిక రాశి వారికి విద్యాపరంగా చూసుకున్నట్లయితే ప్రతికూలత ఉంది. విద్య విషయంలో రాణింపు తక్కువగా ఉంటుంది, తగు జాగ్రత్త వహించాలి. ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకి డిమోషన్స్ అంటే ప్రమోషన్స్ బదులు డిమోషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. గ్రహానుకూలత ప్రతికూలంగా ఉంది కాబట్టి తగు జాగ్రత్త వహించాలి. ఉద్యోగస్తులు ఉద్యోగ ప్రయత్నాలు చేసినా సరిగా అనుకూలత లేకపోవటము, ప్రతికూల యోగాలు వస్తూ ఉంటాయి, తగు జాగ్రత్త వహించాలి ఉద్యోగస్తులు. అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేవారు జాగ్రత్త వహించాలి. స్టాక్ పెట్టారా మీరు లాస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృశ్చిక రాశి వారు తగు జాగ్రత్త వహించాలి స్టాక్ మార్కెట్లో. అట్లాగే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ నాయకులు ప్రజల మన్ననలు కోల్పోవటము, ప్రజా వ్యతిరేకత రావటము, తద్వారా పదవులు కోల్పోయే అవకాశాలు ఉంటాయి. తగు జాగ్రత్త వహించాలి. రాజకీయ నాయకులు తగు చక్కటి వాక్చాతుర్యంతో మాట్లాడినట్లయితే తగు అనుకూలత అనేది వస్తుందన్నమాట. అట్లాగే స్టాక్ మార్కెట్లో ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సినీ రంగంలో కూడా ప్రతికూల యోగాలు ఉన్నాయి. సినీ పరిశ్రమ ప్రతికూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి తగు జాగ్రత్త వహించాలి. అనుకున్నటువంటి రీతిలో రాణింపు లేకపోవడం, ప్రజాదరణ లేకపోవడం, సినిమాలు అవన్నీ కూడా బాక్స్ ఆఫీస్ ముందు బోల్తా పడడం, ఇట్లాంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. వృశ్చిక రాశి వారు తగు జాగ్రత్త, సినీ రంగంలో ఉండేవారు తగు జాగ్రత్త ఖచ్చితంగా వహించాలి. అదే అలాగే ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు తగు జాగ్రత్త వహించాలి. రియల్ ఎస్టేట్ రంగంలో ప్రతికూల యోగం ఉంటుంది. ఎందువల్ల అంటే అర్ధాష్టమ శని కారణంగా ఖచ్చితమైనటువంటి ప్రతికూలతలు వస్తాయి. తగు జాగ్రత్త వహించినట్లయితే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా బయటపడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఆరోగ్యపరంగా సమస్యలు, ఎందుకంటే శని ప్రతికూలంగా ఉండటం వల్ల ఆ యొక్క నరాల ఇబ్బందులు, మోకాళ్ళ నొప్పులు రావటము ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. తగు జాగ్రత్తలు వహించాలి. లేదంటే అనారోగ్య సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. తగు జాగ్రత్తలు వహించవలసి వస్తుంది. మరి ఈ రాశివారు అర్ధాష్టమ శని సంచారము ప్రతికూలంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క శనికి పరిహారం చేసుకోవడము, అలాగే శనివారం నియమాలు పాటించడము, శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేయటము, నువ్వులు అర్చన చేయటము, నువ్వులు బెల్లం నైవేద్యం పెట్టడము, తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నరదృష్టి నరఘోష కూడా ఎక్కువగా ఉంటుంది. తగు జాగ్రత్తలు వహించాలి వీళ్ళు. చూశారు కదండి, మరి చెప్పిన రెమెడీ పాటించి చక్కటి అనుకూలత చేకూర్చుకుంటారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి. నమస్కారం. నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. మీకు జ్యోతిష్యంలో జాతకంలో ఎలాంటి సమస్యలున్నా వాటికి చక్కటి పరిహారం అది నా ద్వారా మీకు అందించబడుతుంది. మీకు చదువు విషయంలో పిల్లలు ఇబ్బందులు పడుతున్నారా, దానికి పరిష్కారం నా దగ్గర ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు ప్రతికూలంగా ఉంటే దానికి పరిష్కారం ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. వివాహం లేక ఇబ్బంది పడుతుంటే వివాహానికి ఏం చేయాలి అనే పరిష్కారం చెప్పడం జరుగుతుంది. అట్లాగే సంతానంతో ఇబ్బందులు పడే వారికి గ్రహానుకూలతను బట్టి ఏం చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఆరోగ్యంతో ఇబ్బందులు పడే వారికి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఏ రకంగా ఉంటుందనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. అట్లా ప్రతి విషయంలో వృత్తి వ్యాపారాలలో ఏ రంగంలో అయినా సరే వివాహ, ఉద్యోగ, అలాగే నరదృష్టి, నరఘోష అన్నిటికీ చక్కటి పరిష్కారం నా దగ్గర ఉంది. ఎందువల్ల అంటే చక్కటి జాతకాన్ని చూసి మీకు ఎలాంటి సమస్యలున్నా ఆ పరిష్కారం మీకు చేయటం ద్వారా దైవ బలం. ఎందువల్ల అంటే దైవ బలం ఉందంటే అన్నీ మన వెంట ఉంటాయి. అటువంటి దైవ బలాన్ని కోసం మీకు ఏం చేస్తే బాగుంటుంది, ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్య పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని మీకు చక్కగా వివరించడం జరుగుతుంది. కాబట్టి నా నంబరు స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. చక్కగా నాకు ఫోన్ చేసినట్లయితే మీకు ఎలాంటి సమస్యలున్నా ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా నన్ను సంప్రదించినట్లయితే గ్రహానుకూలత మీకు కలిగించి మీ కోరికలు నెరవేర్చేలా చేస్తానని చెప్తూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం.